హల్లెలూయా. వర్షం వచ్చింది, కరెంట్ ప్రాబ్లం వచ్చింది, ఎన్నో సమస్యలు వచ్చాయి. అయితే ప్రార్థన ఆగలేదు, స్తుతి ఆగలేదు, ఆరాధన ఆగలేదు, ఏ కార్యం కూడా ఆగకుండా సాతానికి అపజయం, దేవునికి జయం కలిగింది. హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్తా, హల్లెలూయా. మరి ఒక చిన్న మాట చెప్పి దేవుని వాక్యంలోనికి వెళ్ళాలని ఆశపడుతున్నాను. పోయినటువంటి 25వ తేదీ, జూలై 25వ తేదీ నుంచి 4వ తేదీ వరకు నేను ఇజ్రాయెల్ దేశం వెళ్ళి ఉన్నాను. ఆగస్టు 4వ తేదీ నేను తిరిగి ఇండియా రావడం జరిగింది. ఇండియా వచ్చిన తర్వాత 6వ తేదీ అండమాన్ ప్రాంతానికి దేవుని యొక్క పరిచర్య కోసం వెళ్ళి 11వ తేదీ మళ్ళీ తిరిగి రావడానికి దేవుడు సహాయం చేశాడు. ఎన్ని ప్రాంతాలు తిరిగినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మన ప్రాంతంలోనికి దేవుని యొక్క వాక్యాన్ని అందించడం కొరకు దేవుడు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. చాలామంది కొంచెం కూర్చోవడానికి ఇబ్బంది పడుతున్నట్లున్నారు.